Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ లైవ్ అప్డేట్స్ అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్ అప్డేట్స్ చెప్పుకునే అవకాశం వచ్చిందని అనిపించింది. అప్పుడెప్పుడో సంజన గారు చేసిన రచ్చ వల్ల పొద్దునే లైవ్ అప్డేట్స్ చేసాము. తర్వాత మళ్ళీ ఈ రోజు లైవ్ అప్డేట్ చేసే అవకాశం ఇచ్చారు. ఎవరు? దువ్వాడ మాధురి గారు అనమాట. అసలు ఏం జరిగింది మీరు ఆల్రెడీ ప్రోమోలో చూసారు కదా, ఆ ప్రోమోలో జరిగిందే ఇప్పుడు లైవ్లో జరిగిందనమాట. అసలు ఏంటి చర్చ, ఏంటి అక్కడ? ఏం లేదండి, మార్నింగ్ నుంచి వాళ్ళు లెగిసిన కాడి నుంచి నేను ఒక డౌట్, యాక్చువల్గా నేను ఎవరికి అటు ఇటు కాకుండా నాకు డౌట్ వచ్చింది. వీళ్ళు ఎప్పుడూ కూడా లెగవంగానే వీళ్ళు వంట చేసేసుకున్నారా? ఇప్పుడు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు నిన్న వైల్డ్ కార్డ్స్ వచ్చే ముందు దాకా కూడా వీళ్ళు టైంకి తిన్నారా? నా క్వశ్చన్ అనమాట అది, నాకు అర్థం కాలేదు. వీళ్ళు టైంకి తిన్నారా లేకపోతే వీళ్ళు టైంకి అయినాయా? నాకు తెలిసి మ్యాక్సిమం టు మ్యాక్సిమం అవ్వలేదండి. అక్కడ దివ్య లెగవంగానే దివ్య అందించిన దివ్య వచ్చిన తర్వాత ఏమో 1-2 సార్లు అయిందేమో కానీ బిగ్ బాస్ ఎన్నింటికి లేపుతారో వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఎన్నింటికి తింటారో వాళ్ళకి తెలీదు. అది జస్ట్ అలా లెగవంగానే ఏదో టీ పెట్టేసుకుంటారు ముందు, దాని తర్వాత వర్క్ చేసుకోవడం అది ఓకే, కాదనట్లేదు. ఇక్కడ ఏమవుతుందంటే కొంతమందికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఏం రూల్స్? మేము స్నానం చేస్తేనే వంటగదిలోకి వెళ్తాం. ఇప్పుడు చాలామంది ఇళ్ళల్లో కూడా స్నానం చేసే వంటగదిలోకి వెళ్తారు. ఎందుకు? వాళ్ళకంటూ ఒక అలవాటు ఉంటుంది, అదొక మంచి పద్ధతి కూడా. సరే, నాకు ఇప్పుడు ఏమనిపించిందంటే ఇక్కడ నేను కళ్యాణ్ది తప్పు, అక్కడ మాధురి గారి తప్పు, వీళ్ళది రైట్ వాళ్ళది రైట్ అని చెప్పట్లా. నాకు అనిపించింది జెన్యూన్ అనిపించింది, ఏమనిపించింది అన్న విషయం చెప్తాను. యాక్చువల్లీ ఆ ఆలోచన ఉండటం అన్నది కరెక్ట్. ఏది? స్నానం చేసి వంటగదిలోకి వెళ్ళాలి, వంట చేయాలి అన్న ఆలోచన కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు నలుగురు చూస్తున్న దాంట్లో నైట్ డ్రెస్సెస్ మీద ఉంటారు, పెద్ద ఆవిడ, కొంతమంది కొన్ని ఉంటాయి, మేబీ ఉండే కొద్దిగా అది ఉండకపోవచ్చు కూడా. ఎందుకంటే మనం ఫస్ట్ డే ఏదైతే అనుకున్నామో ఉండే కొద్ది కూడా అదే రూల్స్, అదే మాట మీద అదే ఆలోచనలతో ఆ వ్యక్తి ఉండాలన్న రూల్ కూడా లేదు బిగ్ బాస్ హౌస్కి వచ్చింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏం జరిగిద్ది, ఎట్లా మారిద్ది గేమ్, ఎట్లా ఉండాలి, ఏది బిగ్ బాస్ చెప్తారా, ఇది చేయమంటారా అది చేయమంటారా, స్నానం చేయకుండా ఆపేయమంటారా, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, కాదని. కానీ వాళ్ళకంటూ ఒక ఆలోచన ఉంది కాబట్టి దాన్ని ఫస్ట్ డే కాబట్టి ఇంప్లిమెంట్ చేయాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. ఇక్కడ నేను ఒక పాయింట్ చెప్తాను. స్నానం చేసి ఆమె లెగవంగానే ఎక్కడా కూర్చోలేదు, ఏమీ లేదు. మాధురి గారు డైరెక్ట్గా స్నానానికి వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళిపోయారు, బ్రష్ చేశారు. అప్పటికే ఇద్దరు స్నానం చేసి అక్కడ వెయిట్ చేశారు, వాళ్ళు రాగానే వెళ్ళి స్నానం చేసేసారు, వచ్చేసారు. నేనేమంటానంటే నలుగురిని పెట్టారు కిచెన్ టీంలోకి. ఎవరైతే స్నానం చేసి నేను వంటగదిలో రావాలనుకుంటున్నారో వాళ్ళు వదిలేసి, ఎవరైతే మిగిలిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి అంటే ఏది టీ పెట్టేది కానీ, లేకపోతే ఇంక కూరగాయలు కోసేది కానీ, అలా వాళ్ళు వేరే వాళ్ళకి అంత పర్టికులర్ లేదు కాబట్టి వాళ్ళు చేసుకోవచ్చు ఆ పని. అసలు అక్కడ మెయిన్ తప్పు ఏంటి అని అంటే దివ్య వాళ్ళకి ఏం చేయాలి అన్న విషయమే చెప్పింది, కానీ అవి తీసి బయట పెట్టలేదు అమ్మాయి. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు, ఆమె తీసుకొచ్చి పెట్టలేదు, ఆమె దివ్య టీ పెట్టేదానికి ఎవరు లేరని చెప్పేసి SumanShetty గారు చెప్పి టీ పెట్టిస్తుంది దివ్య. కానీ దివ్య చేయాల్సింది ఏంది, ముందు అమ్మాయి బయట పెట్టాల్సిన కూరగాయలు కానీ పిండి కానీ అవి తీసి అమ్మాయి బయట పెట్టలేదు. అది ఫస్ట్ పాయింట్, ఫస్ట్ తప్పు అక్కడ దివ్యాదే. నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ దివ్య తప్పు జరిగింది, అయిపోయింది అక్కడితో. అమ్మాయి నేను అరగంట సేపు కూర్చున్నాను, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు అంటే ఎవరికి వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళాల్సి వస్తుంది. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సాంగ్ రాంగ్గానే జరిగింది కాబట్టి ఇది ఓకే, కాదనట్లేదు. సరే అక్కడ దివ్యతో ఒకటి అయిపోయింది. సరే ఇంకా మళ్ళీ ఎవరు గబగబా అమ్మాయిని తొందర రావాలి తొందర రావాలి అని మాధురి గారిని అక్కడ హడావుడి చేస్తే ఆమె గబగబా తలగొడు తుడుచుకుంటూ శారీ కట్టుకుని వచ్చేసేసారు. అదే ఆ రీతిలే అని కూడా అదే విషయం వాళ్ళకి కూడా చెప్పారు. అప్పుడు కళ్యాణ్ ఇంకా స్నానానికి వెళ్ళలేదు. అక్కడ ఎవరు లేరు కిచెన్లో. ఎవరు డీమాన్ ఉన్నాడు. డీమాన్ ఒకసారి రాగానే కానిచ్చి కానిచ్చి ముందు పిండి కలిపేద్దాం, పిండి తీసేసి అది ఇది అని చెప్పేసి రాగానే మాధురి గారు చెప్తారు. అప్పుడు డీమాన్ అంటే కలుపుదామా, వాళ్ళు వచ్చిన తర్వాత అడిగి అంటే లేదు లేదు తీసి కలుపుదాం, ఏమైంది కలుపుదాం అని చెప్పేసి అని అంటారు మాధురి గారు. లేదు వాళ్ళు అడుగుతారు, వాళ్ళు వచ్చిన తర్వాత ఆగుదామంటావా అని అంటే అవునంటే సరే నీ ఇష్టం, నాకే నన్ను హడావుడి హడావుడి చేశారు కదా వంట వాష్రూమ్లోకి వచ్చి తొందరగా లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అన్నారు కదా అందుకనే అన్నాను అని చెప్పేసి కూర్చున్నారు. ఇక్కడ ఎవరిది తప్పు? ఆమె వచ్చారు, ఆమె చేయటానికి ప్రయత్నించారు, ఆమెని చెయ్యి వద్దు అన్నారు, వచ్చి కూర్చున్నారు. అది కూర్చొని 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 కొంచెం ఒక అరగంట అయిందో మరి వాళ్ళ టైంలో ఎంత అయిందో మనకు టైం అయిన తర్వాత సంజన గారు శారీ ఏదో కట్టాలని చెప్తే అటువైపు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి వచ్చేటప్పటికి వీళ్ళు వచ్చి కలిపి అప్పుడు దివ్య వచ్చి ఎవరిని అమ్మంటదంటే డిమాన్ ఉన్నాడు, అలాగే ఎవరు Tanuja ఉంది, మీ ఇద్దరు తెలుసు కదా, మీరు కలపాలి కదా, సారీ మీరు కలపాలి కదా, మీరు ఎందుకు కలపలేదంటే నువ్వు ఇవ్వలేదు కదా, నువ్వు ఒక రేషన్ మేనేజరు, నువ్వు ఇది కదా, నువ్వు ఇవ్వాలని మేము వెయిట్ చేసామని చెప్పి. అసలు తప్పు వాళ్ళిద్దరిది, ఎందుకంటే వాళ్ళు పాతోళ్ళు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఆ విషయం తెలుసు. అలా తెలిసి వాళ్ళు చేయాలని ముందు వాళ్ళు స్టార్ట్ చేసుకుంటే మేబీ ఆ మెయిన్ కుక్గా పెట్టినందుకు ఏదో ఒక విధంగా చేసేవాళ్ళు, టకటక అయిపోయేది. కానీ వీళ్ళు చేసిన లేటుకి ఆమె చేసిన లేటుకి మొత్తానికి లేట్ అయిపోయింది. వాళ్ళు లెగిసి ఇన్ని గంటలైంది అన్ని గంటలైంది క్యాలిక్యులేషన్స్ చేసుకుని వాళ్ళు చేసుకున్నారు. కానీ వాళ్ళు లెగిసిన వెంటనే ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిపోయింది. ఆ మనకు చూపించిన ప్రోమోకి వీళ్ళు చేసే ప్రోమో స్టార్ట్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ అవడానికి మ్యాక్సిమం 1 అవరే మనకు చూపించిన దాంట్లో అయితే. ఈ 1 అవర్లోనే మొత్తం జరిగిపోద్ది, మొత్తం అంతా గత్తర గత్తర అయిపోయింది. కానీ అక్కడ ఆమె పిలవంగానే వచ్చి కూర్చోపోతే చెప్పరా అన్నమాట వ్యంగ్యంగా చెప్పినట్టే. ఎందుకనంటే అక్కడ ఏం లేదు, కూర్చొని వింటే సరిపోయింది. ఆమె ఉద్దేశం ఏంటి అని అంటే ఇక్కడ అక్కడ వంట చేస్తున్నాను కాబట్టి చెప్పండి పర్లేదు అని చెప్పిన తర్వాత ఏ కూర్చుంటే కానీ చెప్పలేరా అన్న మాట మాత్రం వ్యంగ్యంగానే మాట్లాడారు మాధురి గారు. అది మాత్రం తప్పు. ఎందుకనంటే ఆ అబ్బాయి గౌరవంగా కూర్చోమని చెప్పినప్పుడు కళ్యాణ్ ఖచ్చితంగా కూర్చొని వినాల్సింది. లేదబ్బాయి నేను అక్కడ పనిచేస్తున్నాను మీరు చెప్పండి ఏం పర్లేదు అని చెప్పినా కానీ బాగుండేది. కానీ అక్కడ వ్యంగ్యంగా మాట్లాడింది మాధురి గారు, ఇది మాత్రం తప్పు అక్కడ. ఇంకోటి అయిపోయింది, అక్కడ వినలేదు, మీరు ఏం చేశారు ముందుగానే మీరు తీసి బయట పెట్టాలి కదా, మీరు అది ముందు బయట పెట్టండి, అప్పుడు మీరు చెప్పండి నేను చేయలేకపోతే.
ముందు నేనే కాదు ఇంకా మొత్తం నలుగురు మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఏం వర్క్ చేయలేదు, వాళ్ళు కూడా ఏం స్టార్ట్ చేయలేదు. కానీ అక్కడ ఆమె డెమోన్ నన్ను ఆపాడు, లేకపోతే డెమోన్ నన్ను వాళ్ళు వచ్చిన తర్వాత ఆగమన్నాడు అన్న మాట ఆమె ఎత్తలేదు ఎక్కడా కూడా, ఆ డెమోన్ మీద నెట్టలేదు ఏ విషయంలో కూడా. ఆ డెమోన్ కూడా అక్కడికి వెళ్ళి నేనే ఆగమన్నాను అని కూడా డెమోన్ అక్కడ ఎక్కడా కూడా చెప్పలేదు, అది ఎవరు కూడా చెప్పలేదు. ఎందుకంటే అక్కడ ఆపింది డెమోన్, చేయబోతుంటే ఆపింది డెమోన్. సరే అది అయిపోయింది. కళ్యాణ్ మీరు అలా మాట్లాడితే నేను ఇంకా వేరేలా మాట్లాడాల్సి వస్తుంది అని అన్నారు. అసలు ఆ మాట అవసరం. ఆమె ఇప్పుడు ఫస్ట్ డే ఒక వైల్డ్ కార్డ్స్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మాట్లాడినప్పుడు మనం కూడా కొంచెం తగ్గి మాట్లాడుతుంటే ఈ అబ్బాయికి గ్రాఫ్ పెరిగేది. అంటే ఈ అబ్బాయి అంటే చెప్పాలి, చెప్పకుండా ఉండకూడదని నేను కాదనట్లేదు, చెప్పాలి, టగ్ ఆఫ్ వార్గా మాట్లాడాలి. మీరు నేను ఇంకా వేరే రకంగా మాట్లాడాల్సి వస్తుంది అన్న మాట కొద్దిగా ఏజ్ డిఫరెన్స్ ఉంది కాబట్టి ఆ మాట మాట్లాడకుండా ఉంటే నేను చెప్పింది వినాలి కదా మేడం, నేను క్యాప్టెన్గా కదా, నేను మీరు చెప్పి నేను ఇచ్చేసాను కదా ఇంతవరకు, మీరు వినండి అని చెప్పేసి మాట్లాడుంటే అక్కడితో అయిపోయేది. సో ఆమెకి ఆ మాట ఏదైతే ఉందో నేను ఇంక నేను వేరేగా మాట్లాడాల్సి వస్తుంది అన్నది ఉందో ఆ కదికి ట్రిగర్ అయింది. ఇంకా మామూలుగానే మనకి ఆమె యొక్క మా బిహేవియర్ కానీ ఆమె యొక్క ఆలోచన కానీ ఎలా ఉంటుందంటే, మనం ఫస్ట్ హౌస్లోకి వచ్చేటప్పుడు మనం అనుకున్నాం ఈమె టగ్ ఆఫ్ వార్ ఇస్తారు, ఈమె చాలా ఇదిగా ఉంటారు, మాట్లాడతారు, ఏమో ఫైర్గా ఉంటారు అని చెప్పి మనం బయట కూడా విన్నాము. అదే ఇప్పుడు ప్రూవ్ అయింది కూడా. ఎందుకంటే ఆ అబ్బాయి ఆ మాట అనగా నువ్వు అలా ఎలా అంటావు, నువ్వు ఎలా అలా మాట్లాడతావు, నువ్వు ఏదైనా మాట్లాడితే ఏం మాట్లాడతావు చూపించు అని చెప్పేసి అక్కడ దివ్య కూడా కళ్యాణ్కి మంచి స్టాండ్ తీసుకుంది. ఎందుకు ఏమనలేదు, కూర్చోమన్నాము, ఆమె కూర్చోకుండా కూర్చోపోతే చెప్పరా అని చెప్పి ఆమె ఇచ్చేసారని చెప్పేసి కళ్యాణ్కి మంచి స్టాండ్ తీసుకుంది దివ్య. అక్కడ దివ్య కూడా ఫుల్ కోపం వస్తుంది, ఏంది అసలు ఏమో ఇలా చేస్తుంది వీళ్ళందరికీ. ఏదంటే మనం అందరూ చూసాం కదా ఇదంతా, ఫస్ట్ కూడా ఇట్లాగే రెచ్చగొట్టి రెచ్చగొట్టేసి ఆమెకు మంచి కంటెంట్ ఇచ్చాం మనమే, తర్వాత మనకు ఫ్రెండ్ అయిపోయింది, మనం ఆమె లెక్క చేయకపోతే మనకు ఫ్రెండ్ అయిపోయింది. ఈమె కూడా అంతే, ఈమె కూడా అలా ట్రై చేస్తుంది, ఈమె కూడా మనం లెక్క చేయకపోతే ఆమె కామ్ అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు. Bharani గారు బాగానే ఆపి ఆమె కొంచెం టైం ఇవ్వండి, మీరు కొంచెం టైం ఇచ్చేసి ఆమెకు అర్థం చేసుకునే టైం ఇస్తే అప్పుడు ఏదో మీరు ఆమె మాట్లాడుతుందని మీరు మాట్లాడి, ఆమె మాట మీరు మాట్లాడితే అసలు ఇంకేముంటుంది అక్కడ, అసలు అర్థం ఉండదు మీరు అని చెప్పేసి Bharani వీళ్ళిద్దరికీ సపోర్ట్ చేసి అరే వీళ్ళిద్దరికీ చెప్పడం అన్నది చాలా బాగా అంటే అర్థం చేసుకోవడం చెప్పారు. నన్ను నిన్న ఆమె రాంగాల ఏ వచ్చి మాట్లాడరా అని ఒక మాట అనింది. నేను అంటే మీరు ఏదో నిన్న నుంచి ఇలా కూడా నేను పెట్టుకోవచ్చు, కానీ నేను ఎందుకు మాట్లాడలేదంటే ఫస్ట్ డే కదా, కొంచెం టైం ఇస్తే మీకు కూడా ఒక అలవాటు ఉంటుంది, అలాగే మీకు ఒక ఆలోచన వస్తుంది ఆమె మీద, ఆమె కూడా మీ మీద ఒక ఆలోచన వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా ముందుకు జరుగుతూ ఉంటుంది. మీరు ఇలా మాట్లాడుతూ టగ్ ఆఫ్ టగ్ ఆమె ఒక మాట మీరు ఒక మాట మాట్లాడితే అది వేరేలాగా వెళ్ళిపోతుంది అని చెప్పేసి కళ్యాణ్ నువ్వు క్యాప్టెన్ కాబట్టి నీకు చెప్తున్నాను, నువ్వు ఆలోచించుకో అని చెప్పేసి కళ్యాణ్కి నచ్చ చెప్తారనమాట.
సో ఇలా ఈ గొడవ. కానీ దీని తర్వాత నాకేమనిపించింది అంటే ఈ గొడవంతా అయ్యింది కానీ ఆమె ఏడవకుండా ఉంటే బాగుండేమో అని అనిపించింది. మాధురి గారు ఏడుస్తారు, కళ్ళమ్మ నీళ్ళు తీసుకుంటారు. ఆమె ఎంత ఫైర్ బ్రాండ్గా మాట్లాడారో అదే ఫైర్ బ్రాండ్తో ఉంటేనే బాగుంటుంది. అలా ఫైర్ బ్రాండ్తో మాట్లాడిన తర్వాత టక్కని ఏడ్చేస్తే అది ఎలా ఉందంటే ఆ చూడటానికి బాగోలా. ఏడవకుండా స్ట్రాంగ్గా ఉండే ఒక వ్యక్తిని మనం చూస్తున్నాము అన్న ఆలోచన వచ్చింది మాట్లాడేటప్పుడు, స్ట్రాంగ్ వ్యక్తిని. అలాగే టక్కని ఏడ్చేసేటప్పటికి అబ్బా ఎందుకు ఏడ్చారు, ఏడవకుండా ఉంటే బాగుండు కదా అని అనిపించింది. ఎందుకనంటే అది అక్కడ ఎలా సిచ్యువేషన్ అంటే మనం ఏం కోరుకుంటున్నాము, హౌస్లో ఒక ఫైర్ని కోరుకుంటున్నాము, హౌస్లో గొడవల్ని కోరుకుంటున్నాము, ఇలాన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇది ఎలా ఉండాలంటే స్ట్రాంగ్గా ఉండాలి, ఆ వాయిస్ అది స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే ఆమె ఎమోషనల్ అవ్వకుండా ఉన్నట్టయితే ఇంకా చాలా బాగుండేదేమో అన్న ఫీలింగ్ అయితే నాకు బాగా. ఇదంతా ఓన్లీ my personal opinion అండి. మీకేమనిపించింది అసలు ఈ గొడవ అంటే? మీరు లైవ్లో కొంతమంది చూసుంటారు, మీరు ప్రోమో చూసుంటారు, ఈమె ఇలా మాట ఏం ఈమె ఇలా మాట్లాడుతుంది అని అనుకున్నారా, లేకపోతే ఇదంతా కూడా ఎపిసోడ్లో చూసిన తర్వాత అర్థమైద్దని ఆగారా ఏంటా అన్న విషయం అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా 2 పాయింట్స్ ఉన్నాయండి చిన్న లైవ్లో జరుగుతున్నాయి అనమాట, దాని గురించి కూడా మాట్లాడుకుందాము. గౌరవ్ భైరవ్ అని వస్తుంది. గౌరవ్ ఈ అబ్బాయి అయితే ఫుల్ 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 యాక్టివ్గా ఉన్నాడండి, మామూలు యాక్టివ్గా లేడు. అబ్బాయిని చూస్తుంటే ఒక చిన్న పిల్లోడిని చూస్తున్నట్టు, లేకపోతే చిన్నపిల్లలు ఆడుకుంటూ గెంతుతూ ఉంటారు చూసారా ఇంట్లో, అలా అలా కనపడ్డాడు అనమాట. చాలా యాక్టివ్గా ఉన్నాడండి. మనం నిన్న మాట్లాడుకున్న తర్వాత చాలామంది ఫ్లోరా లాగా ఫ్లోరాని రీప్లేస్ చేశాడు, ఫ్లోరాని రీప్లేస్ చేశాడు అని చెప్పేసి అన్నారు. కానీ ఫ్లోరా గారు యాక్టివ్గా ఉండేవాళ్ళు కాదు. అంటే యాక్టివ్గా అంటే ఒక చోట కూర్చుంటే ఎవరితో మాట్లాడకుండా కూర్చునే వాళ్ళు. ఈ అబ్బాయి అస్సలు అలా కాదండి, ప్రతి ఒక్కరితో వెళ్ళి మాట్లాడటం, ఆ తెలుగు నేర్చుకోవాలి అన్న తపన ఉంది చూసారా, ఇది నా టాస్క్, నెక్స్ట్ వీక్ కన్నా నేను ఎట్లాగైనా మాట్లాడాలి, నేను ఎట్లాగైనా నేర్చుకోవాలి అన్న తపన ఉంది చూసారా, బీభత్సమైన తపన, అసలు బీభత్సంగా మాట్లాడుతున్నాడు. నేను తెలుగు పాటలాగా చెప్పండి, ఎవరు వాళ్ళకందరికీ ఇసుగు పుడుతుంది హౌస్ మేట్స్ అందరికీ అయితే. ఈ అబ్బాయి వెళ్ళి ఇదేంటి ఇదేంటంటే అమ్మా అది అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా అలసిపోతున్నారు. అన్నిసార్లు అడుగుతున్నాడు అబ్బాయి, నాకు అనేది నాకు తెలుగు కొంచెం కొంచెం కాబట్టి నాకు హెల్ప్ చేయండి, నాకు తెలుగు కొంచెం కొంచెం కాబట్టి హెల్ప్ చేయండి అని చెప్పేసి పాట రూపంలో అందరి దగ్గరికి వెళ్ళి సరే ఓకే హెల్ప్ చేస్తాం, ఓకే హెల్ప్ చేస్తాం అని అందరూ అంటున్నారు. ఇప్పుడు దీన్ని ఏమంటారో చెప్పండి, ఇప్పుడు దీన్ని ఏమంటారో చెప్పండి అని చెప్పేసి మామూలుగా ఇసికించట్లేదు. ఫుల్ ఆన్ యాక్టివ్ అనమాట. ఏ పని చేసినా కానీ అక్కడ యాపిల్ ఉంది తినేయాలి, ఆహా కాదు, వెళ్ళి అక్కడ వాళ్ళని అడగాలి, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, అంటే ఒక ఆలోచన అనమాట నేను చెప్తుంది. ఇలా కరెక్ట్గా ఉన్నాడు, ఇంకా ముందు ముందు ఎలా ఉంటాడో చూద్దాము. ఈ అబ్బాయి మన ఫస్ట్ ప్రోమో, నేను నైట్ చూసిన ప్రోమోలో కూడా చూసాను, చాలా యాక్టివ్గా టాస్క్లో పార్టిసిపేట్ చేశాడు. చూడాలి అబ్బాయి గేమ్ ఎలా ఉండబోతుందో ముందు ముందు. అలాగే immanuel వాళ్ళ మమ్మీ వచ్చి హెయిర్కి సీరం రాస్తుంటే ఎదురు రమ్య అలాగే నిఖిల్ నాయర్ కూర్చొని ఉంటారు అనమాట. అంటే మా ఇబ్బంది ఎంత లక్కీవో, మా కన్న కొడుకు చూసినట్టు చూసుకుంటున్నారా అది అంటే, అవును మా మమ్మీ చాలా బాగా చూసుకుంటుంది అని అంటే నేను చాలా లక్కీ అంటే నిజంగా నేను లక్కీయే, హౌస్లో నేను ఎవరంటే ఎవరికి నచ్చదు ఆమె అంటే అంటే రమ్య అంటారు నాకు నచ్చుద్ది ఆమె, ఆమె నాకు చాలా జెన్యున్గా అనిపిస్తారు, నాకు నచ్చుద్ది అనగానే నిఖిల్ కూడా నిజంగా ఆమె చాలా జెన్యున్గా ఉంటారు, యాక్ట్ చేయరు అని చెప్పేసి చెప్తారు వాళ్ళు. ఆ తర్వాత ఏమైనా నిజంగా హౌస్లో ఏదైనా ఎవరికి నచ్చదు, నామినేషన్స్ అంటే ఫస్ట్ ఆమె పేరే తీసుకుంటారు, ఆమె నామినేట్ చేస్తారు, కానీ బయట నచ్చుతుందన్న విషయం నాకు అర్థమైంది immanuel అంటారు, అర్థమైంది. కానీ ఆమె మనస్తత్వం చాలా మంచిది. ఫస్ట్ డే ఆమె ఏడుస్తుంటే నేను వెళ్ళి నీకేం కావాలో చెప్పు, నా కొడుకులా నన్ను చూసుకో అది ఇదని చెప్తే అలాగే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా బాండ్ అలాగే పెరుగుతూ పోయింది, ఏ రోజు కూడా మా మధ్య ఇది రాలేదు అని చెప్పేసి immanuel తన వాళ్ళ బాండ్ గురించి చాలా బాగా చెప్తాడు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అలాగే రమ్య నాకు ఆమె నచ్చుతారు, నాకు బాగా నాకు ఆమె ఫేస్ ఉండదు, జెన్యున్గా ఏది ఆమెకి ఏది అనిపిస్తుంది చెప్పడము, లోపల ఏది దాచిపెట్టుకోకుండా మాట్లాడడం నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పేసి రమ్య కూడా చెప్తారనమాట. అలాగే డెమోన్ని మాధురి గారు కట్టిపడేశారు. దేనికి అంటే రీతుతో కలవకుండా, రీతుతో మాట్లాడకుండా, రీతు ఎక్కడుంది ఎక్కడుంది అని డెమోన్ ఎత్తుకుని, ఎందుకంటే డెమోన్ ఇప్పుడు కిచెన్ టీం కాబట్టి డెమోన్ ఇక్కడ కిచెన్ టీంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉండాలి, మరీ ముఖ్యంగా డెమోన్ ఇక్కడి నుంచి కదలటానికి వీల్లేదు, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి మాధురి గారు కట్టేసి పడేశారు డెమోన్ని. పాపం ఎక్కడెక్కడుందా రీతు, ఎక్కడుంది రీతు అని ఎత్తుక్కుంటున్నాడు డెమోన్ అనమాట. ఏం లేదు, కొద్దిగా ఇలాగే ఉండు, ఇలా ఇండివిజువల్గానే ఉండు అని చెప్తున్నారు అబ్బాయికి. ఎవరు మాధురి గారు, నువ్వు ఇండివిజువల్గా ఉండు, నేను ఇక్కడ ఉన్నంత వరకు అదే కిచెన్లో ఉన్నంత వరకు నువ్వు కిచెన్లోనే ఉండాలి, నువ్వు ఎక్కడికి కదలడు, సాగు దొరికితే చాలు ఎక్కడ రీతు ఉందో ఎత్తుక్కుంటా పోతున్నావు ఏంది అని చెప్పేసి అని ఆపుతారనమాట. అది కూడా నాకు చాలా జోక్గా అనిపించింది. ఆమె కూడా ఏదో ట్రై చేస్తున్నారు ఈ అబ్బాయిని గేమ్ని మార్చడానికి అని అనిపించింది. అది కూడా గుడ్ మూవే, ఏ మాటకు ఆ మాట. సో అదండి ఇవాళ లైవ్లో జరిగింది, ఇంకా లైవ్లో జరుగుతుంది. మాధురి గారు తినను అని చెప్పేసి మళ్ళీ తిన్నారు. నేను ఫుడ్ మీద అలగను అని చెప్పేసి మా ఫ్యామిలీ గుర్తొచ్చారని చెప్పేసి కళ్ళమల్లి తెలుసుకున్నారు. అది కూడా లేకుండా ఇంకా ఫైర్ బ్రాండ్గా ఆడితే బాగుండని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీకేమనిపించింది అన్న విషయం ముందు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.